World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
BRS పార్టీని వీడవలసింది కాదు అని 3 ఏళ్ల క్రితం ఆ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయి లేదా ఆ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడి భారతీయ జనతా పార్టీలో చేరిన ఈటెల రాజేందర్ కామెంట్ చేశారు. ఆయన కామెంట్లో అర్థం ఏముందంటే 2-3 విధాలుగా దాన్ని అర్థం చేసుకోవాలి. ఒకటి, ఆయనే చెప్పినట్టుగా బీఆర్ఎస్ పార్టీతో ఆయనకు 2003 నుంచి రాజకీయ సంబంధం ఉంది, ఆ పార్టీతో అనుబంధం ఉంది. ఆ పార్టీలో ఆయన 2 టర్ములు మంత్రిగా పనిచేశారు, కీలక మంత్రి పదవులు నిర్వహించారు. తర్వాత అంతకుముందు టీఆర్ఎస్ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా కూడా పనిచేశారు. దాదాపు కేసీఆర్ తర్వాత, అంటే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తర్వాత ఆ రేంజ్లో, అంటే నంబర్ 2 నంబర్ 3 అనండి, వాటెవర్ నంబర్స్ ఏమన్నా పక్కన పెట్టండి, కేటీఆర్, హరీష్, ఈటెల రాజేందర్ ఈ ముగ్గురు ప్రామినెంట్గా మనకు బీఆర్ఎస్లో కనిపిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు ఆయన తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ ఈ రకమైన కామెంట్ చేయడం రకరకాల అర్థాలకు దారితీస్తుంది. ఏమి అంటే ఇందులో అంటే ఆయన వ్యాఖ్యల వెనుక ఆయన అంతరంగం ఏమిటి అనే దాన్ని కూడా కొంతమంది అనలైజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, అంటే విశ్లేషించడానికి ప్రయత్నిస్తున్నారు. ఒకటి, ఆయన లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజానికి సంబంధించిన స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ నుంచి వచ్చిన వ్యక్తి బేసిక్గా. అంటే ఆయన ఉస్మానియాలో చదువుకున్నప్పుడు కానీ, అంతకుముందు హాస్టల్స్లో చదువుకున్నప్పుడు కానీ ఆయన ఒక పీడిఎస్ నాయకునిగా, కార్యకర్తగా సిపిఎంఎల్కు అనుబంధమైన సంస్థలో ఆయన పనిచేశాడు. సరే, ఆ తర్వాత 2003 నుంచి ఈ టీఆర్ఎస్లో చేరడం, అక్కడి నుంచి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మంత్రి పదవులు వగైరా వగైరా ముఖ్యమైన భూమికని ఆయన పోషించారు. అందులో ఎవరికీ సందేహం లేదు. సరే, ఆయనకు కేసీఆర్కు మధ్య గ్యాప్ ఏర్పడింది, ఆ గ్యాప్ పెరుగుతూ పోయింది. అది ఎవరు పూడ్చలేని పరిస్థితికి వచ్చేసిన తర్వాత ఆయనను క్యాబినెట్ నుంచి బర్తరఫ్ కూడా చేశారు. ఆయన బయటకు వెళ్ళిపోయి బీజేపీలో చేరారు. అయితే బీజేపీలో ఆయన ఇమడలేకపోతున్నారంటూ, బీజేపీలో ఆయన ఉక్కిరి బిక్కిరి అవుతున్నారంటూ చాలా రోజులుగా కథనాలు వస్తూనే ఉన్నాయి. కానీ ఆయన బీజేపీ నుంచి బయటపడాలని అనుకుంటున్నట్టుగా మనకిక్కడ అటువంటి సూచనలు లేవు. ఇప్పుడప్పుడే బీజేపీ నుంచి బయటకు వచ్చి చేసేది కూడా ఏముంది అనే దాంట్లో కూడా ఆయన ఉండవచ్చు.
అయితే ఆయన మాట్లాడిన దాంట్లో ఒక పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఏ పార్టీలోనైనా సరే ఒక పార్టీలో ఒక సీనియర్ నాయకుడిగా ఉన్న తర్వాత 20 ఏళ్లకు పైగా పనిచేసినప్పుడు ఏ స్థానాన్ని కానీ, ఏ స్థాయిని కానీ, లేకుంటే ఎటువంటి గౌరవ మర్యాదలు కానీ, ఎటువంటి ఏమంటాము ఆ రకమైన ఒక వ్యవస్థ, అంటే అటువంటి పరిస్థితులు, ఆ రకమైన వాతావరణం అవి వేరే పార్టీలో చేరిన తర్వాత దొరకవని అని అన్నాడు. సహజంగానే బీజేపీ లాంటి జాతీయ పార్టీలో టీఆర్ఎస్లో వచ్చినంత ఏమంటాము ఒక రకమైన ఎదుగుదలనండి, అంటే రాజకీయంగా ఎదుగుదలనండి, ఎలివేషన్ అనండి, మనం ఏమనుకున్నా సరే అంత త్వరగా బీజేపీలో వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ బీజేపీలో హేమహేమీలు ఉన్నారు, కిషన్ రెడ్డి ఉన్నాడు, తర్వాత మనకు లక్ష్మణ్ ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు, ఓ డజన్ మంది దాంట్లో పాతుకుపోయి ఉన్నారు ఎన్నో ఏళ్లుగా, 3-4 దశాబ్దాలుగా పాతుకుపోయి ఉన్న బీజేపీ నేతలు ఉన్నప్పుడు టీఆర్ఎస్ నుంచి వచ్చిన ఈటెల రాజేందర్కు ఆ స్థాయిలో, అంటే టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయనకు లభించిన గౌరవము, మర్యాద వగైరా ఏవైతే ఉన్నాయో ఆ స్థాయి అవి బీజేపీలో దొరికే అవకాశం లేదు. అదే విషయాన్ని ఆయన కూడా చెప్పారు. ఆ చెబుతూ ఆయన ఏంటంటే బీఆర్ఎస్ నుంచి రావాల్సింది కాదు అని కూడా అన్నాడు ఆయన. అంటే బీఆర్ఎస్ను వీడవలసింది కాదు అంటే ఒకవేళ అంటే సర్దుకు అంటే ఇప్పుడు బీజేపీలో మాత్రం ఏంటి, బీజేపీలో ఇటువంటి పరిస్థితి లేనప్పుడు, అంటే టీఆర్ఎస్లో ఉన్నప్పుడు లభించిన స్థాయి, స్థానము వగైరా ఏదైతే ఉందో అది బీజేపీలో లభించినప్పుడు ఏమిటి పరిస్థితి అని క్వశ్చన్ వస్తే ఈటెల రాజేందర్ గారు చెప్పింది ఏంటంటే, నేను బీజేపీ పద్ధతుల ప్రకారమే నడుచుకుంటూ పోతున్నాను, అంటే సర్దుకుపోతున్నాను అని కూడా ఆయన అన్నారు. ఈ సర్దుకుపోవడం అనేది ఎంతకాలం ఉంటుంది అన్నది ప్రధానంగా ప్రశ్న. ఎందుకంటే బేసిక్గా నేను చెప్పాను ఫస్టే, ఈటెల రాజేందర్కు బీజేపీ సిద్ధాంతాలకు, అంటే ఈటెల రాజేందర్ మనస్తత్వానికి బీజేపీ సిద్ధాంతాలకు ఎక్కడ పొసగదు, ఎక్కడ కూడా ఏ రకంగా కూడా అది మ్యాచ్ అయ్యే వ్యవహారం కాదు. బట్ ఆయన ఆ పరిస్థితుల్లో ఆ సమయంలో 2021లో అటువంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, బీజేపీలోకి చేరిపోయారు. సో బీజేపీలో చేరడాన్ని మనం తప్పు పట్టాల్సిన పని లేదు. రాజకీయంగా ఎవరైనా సరే ఈటెల రాజేందర్ గారు టీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వెళ్ళొచ్చు, ఇంకొకరు బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళొచ్చు, ఇంకొకరు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి. ఈ పార్టీ ఫిరాయింపుల గురించి మనం పెద్దగా చర్చించాల్సిన అవసరం ఏం లేదు. అయితే ఈటెల రాజేందర్ గారు మొత్తం మీద అయితే భారతీయ జనతా పార్టీలో ఆయన ఏదో కొంత ఇమడలేని పరిస్థితుల్లోనే ఉన్నట్టు, కొంత ఏదో ఇబ్బందికరమైన వాతావరణంలోనే ఉన్నట్టుగా ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ కంటెంట్ మనకు కనిపిస్తోంది. అయితే ఒకటి ఆయన ఫ్రాంక్గా చెప్పుకున్నారు కొన్ని విషయాలు. అంటే టీఆర్ఎస్లో తనకు లభించిన హోదా అనండి, ఆ రకమైన గౌరవం అనండి, అది బీజేపీలో దొరుకుతుందని తాను ఆశించడం లేదని, అట్లా ఆశించడం కూడా తప్పేనని కూడా ఆయన అన్నారు. అది అంతవరకు ఒప్పుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ వీడాల్సింది కాదు అనే మాట ఏదైతే ఉందో అది ముఖ్యమైనది. అంటే ఏదో రకంగా ఆ సమయంలో కనుక ఈటెల రాజేందర్ ఒకవేళ తగ్గి ఉంటే, అంటే తగ్గడం ఇన్ the sense KCR గురించి మనకు తెలుసు, కేసీఆర్ ఆధిపత్య ధోరణి, కేసీఆర్ వంటెత్తు పోకడలు, కేసీఆర్ తాను ఏది నిర్ణయిస్తే అదే శాసనంగా వ్యవహరించడం, ఈ అహంకార వైఖరి ఇదంతా కూడా మనం గమనించాం. అటువంటి సందర్భాల్లో కూడా అవసరమైతే ఒకవేళ ఒక అడుగు వెనక్కి వేసి కేసీఆర్తో రాజీ కనుక కుదుర్చుకొని ఉండి ఉంటే, కేసీఆర్తో ఏదైనా కొంత అంటే ఈ శత్రు వైఖరి లేని పరిస్థితి ఒకవేళ ఆయన తెచ్చుకొని ఉండి ఉంటే బహుశా బీఆర్ఎస్లోనే ఆయన కొనసాగేవారేమో. అయితే మొత్తంగా జరగాల్సిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఆయన ఇక బీఆర్ఎస్ని వీడవలసిందే కాదు అన్నా, లేదా బీజేపీలో ఎందుకు చేరవలసి వచ్చిందో చెప్పినా, ఏం చేసినా కూడా రాజకీయంగా ఎవరైనా సరే, ఈటెల రాజేందర్ గారు కావచ్చు, మరొకరు కావచ్చు, కొన్ని సందర్భాల్లో రాజకీయంగా తీసుకునే కొన్ని నిర్ణయాలు కొంత నష్టాన్ని కలిగించవచ్చు, కొన్ని సందర్భాల్లో కొంతమందికి ప్రయోజనం కూడా కలిగించవచ్చు. కనుక ఒక్కొక్క రాజకీయ నాయకుడి పార్టీ ఫిరాయింపులకు సంబంధించి డిఫరెంట్ పరిస్థితులు మనకు కనిపిస్తుంటాయి. Thank you very much.